మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన దరఖాస్తులు ఆన్లైన్ ప్రక్రియను మెదక్ ఆర్డీఓ అంబదాస్ రాజేశ్వర్ పరిశీలించారు. గత ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జనవరి ఆరవ వరకు ప్రజల నుండి స్వీకరించిన దరఖాస్తుల ప్రక్రియను డాటా ఎంట్రీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మొత్తం ఇరవై మంది సిబ్బంది రోజుకు అరవై దరఖాస్తుల చొప్పున ఎంట్రీ ఇస్తున్నారని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం నిర్దేశించిన సమయంలోపు డాటా ఎంట్రీ పూర్తి చేస్తున్నామని ఆర్డీఓ అంబదాస్ను రాజేశ్వరి తెలిపారు. మెదక్ డివిజన్ పరిధిలో లక్ష పదిహేను వేల పైన దరఖాస్తులు స్వీకరించామని, వాటిని డాటా ఎంట్రీ చేస్తున్నామని తెలిపారు.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లాలో, ముఖ్యంగా మెదక్ డివిజన్ పరిధిలో ఉన్న అన్ని మండలాల్లో, గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీలోని వార్డ్స్లో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. మొన్న ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి అన్ని మండల కేంద్రాల్లో డాటా ఎంట్రీ కూడా ప్రారంభమైంది. అందులో భాగంగా టేక్మాల్ మండలంలో పదివేల డెబ్బై రెండు వరకు అభయహస్తం దరఖాస్తులు, ఒక పన్నెండు వందల పైన ఇతర విషయాలకు సంబంధించిన దరఖాస్తులు కూడా స్వీకరించడం జరిగింది. టేక్మాల్ మండలంలో కూడా మొన్న శనివారం నుండి డాటా ఎంట్రీ చేయడం ప్రారంభించింది. దాన్ని విజిట్ చేయడానికి వచ్చాము. అందరికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. డైలీ టార్గెట్ ప్రకారం ప్రభుత్వం నిర్దేశించిన గడువులోగా డాటా ఎంట్రీ పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నాం. డివిజన్ పరిధిలో మాకు ఒక లక్ష పదిహేను వేల పైన అప్లికేషన్స్ మెదక్ డివిజన్లోని పన్నెండు పన్నెండు పది మండలాలు, రెండు మున్సిపాలిటీ కేంద్రాలు స్వీకరించడం జరిగింది.